అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. సాక్షాత్తు మణిద్వీపంలో కొలువై ఉన్న అమ్మవారు ఈ పూజ ఎక్కడ చేస్తే అక్కడ తిష్ట వేసుకుని మరీ కూర్చుంటారండి. నవరత్న ఖచిత ఆభరణాలు అమ్మవారు దాల్చి పరమేశ్వర పరమేశ్వరితో సాక్షాత్తు చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడితోటి భువనేశ్వరీదేవి అమ్మవారు మన పూజని తిలకిస్తూ ఉంటారండి. అంత గొప్ప శక్తివంతమైన మహిమాన్వితమైన ఈ పూజ ఎక్కడ చేస్తే అక్కడ సాక్షాత్తు మణిద్వీపమే మన ఇంట్లో కొలువై ఉంటుందండి. అంత గొప్ప పూజని ప్రతి ఒక్కళ్ళు కూడా శుక్రవారం రోజున కానీ పూజ చేసినట్టయితే అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఆ కుటుంబం మీద ఉంటాయండి. ఫస్ట్ మనకి ఈ పూజకి కావలసినవి 32 పువ్వులండి. ఏ రకమైనా కూడా 32 పువ్వుల్ని మనం తీసుకోవాలి. ఫస్ట్ నార్మల్గా నిత్య పూజ చేసేసుకుని మన అంటే సపరేట్గా మీరు పీఠం పెట్టవలసిన అవసరం లేదండి. పూజ గదిలోనే పార్వతీ పరమేశ్వరుల ఫోటో ముందు సింపుల్గా చాలా ఈజీగా పార్వతీ పరమేశ్వరుల ఫోటో ముందు ప్రతి ఇంట్లో గౌరవం ఉంటుంది, అలాగే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి మణిద్వీప వర్ణన బుక్ ఉంటుందండి. ఆ బుక్కులో సహస్రనామాలు ఉంటాయి. ఆ సహస్రనామాలు చదువుతూ 108 నామాలు చదువుతున్నప్పుడు కుంకుమ పూజ అన్నది చేయాలండి. కంపల్సరీ కుంకుమతోటి అమ్మవారికి సహస్రనామాలతోటి పూజ అన్నది చేయాలండి. మనం పెద్ద పెద్ద అంటే సపరేట్గా మళ్ళీ అమ్మవారిని కూర్చోబెట్టాలేమో ఇట్లాంటి డౌట్స్ ఏమీ పెట్టుకోవద్దండి. మీకున్న పూజ రూమ్లోనే మీకున్న ప్లేస్లోనే సపరేట్గా పెట్టవలసిన అవసరం లేదు. చక్కగా అమ్మవారిని పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ముందు కుంకుమ పూజ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు బుక్ ఉంటుందండి. ఫస్ట్ మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన గేయమాలిక అని చెప్పి మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది అని ఆ నామాన్ని చదువుతా ఒక పువ్వు అమ్మవారి దగ్గర ఉంచాలండి. అలాగా చుట్టూతూ మీరు ఏదైతే కుంకుమ పూజ చేశారో ఆ కుంకుమ పూజ చేసిన చుట్టూతా గౌరమ్మనైనా లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహానికైనా చుట్టూతా నామాలు 32 నామాలు ఉంటాయండి. 32 నామాలు చదువుతూ పువ్వులనైతే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు కింద, అందుకే 32 పువ్వులు అన్నాయి తీసుకోవాలి మీరు. చక్కగా 32 నామాలు అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చేసి మీకు వీలైతే ప్రసాదం పెట్టుకోండి. లేకపోతే అరటిపళ్ళు, కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. ఒకవేళ కొబ్బరికాయ కూడా కొట్టలేము అని అంటే చక్కగా చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకోండి. నేను చాలా సింపుల్గా, ఈజీగా ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్యం అమ్మవారి పూజ అసలు సాక్షాత్తు మణిద్వీపం వర్ణన ఎక్కడ చదివితే అక్కడ అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారనడంలో ఏ మాత్రం సందేహం లేదండి. మనకి అసలు మణిద్వీపం అని తలస్తేనే చాలు దరిద్రం దరిదాపునికి కూడా రాదని శాస్త్ర ప్రమాణం అండి. అటువంటి మహాశక్తివంతమైన మణిద్వీప వర్ణన్ని మనసారా చదివినా లేదా పూజ చేసినా ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో స్వయంగా మనం అనుభవించి తెలుసుకోవాల్సిందే కానీ వర్ణించడానికి 1000 పడగల ఆదిశేషునికి కూడా శక్తి చాలదండి. లక్షల లక్షల బ్రహ్మాండాలను కనురెప్పపాటులో సృష్టించి లయము చేయగల 32 మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వాలన్నీ ఉండడం వల్ల అమ్మవారిని 32 రకాల పూలతో అర్చన చేస్తామండి. అటువంటి మహాశక్తివంతమైన మణిద్వీప వర్ణన మనం పూజ చేయడం వల్ల అమ్మవారి కరుణా కటాక్షాలన్నాయి నిండుగా ఉండి మనం ఏ పని చేసినా, మనం ఎంత కష్టంలో ఉన్నా మనం నీటి బుడగలాగా పైకి అమ్మవారు మనల్ని లేపుతారండి. అంత గొప్ప పూజని ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి పూజ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సింపుల్గా ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా ఇంకా చాలా రకాలుగా చాలా విధాలుగా మణిద్వీప వర్ణన పూజ అన్నది చేస్తారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా బిజీగా ఉన్న మహిళలు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఈ వ్రతం చేసుకోవాలని ఈ వీడియో అన్నది పెడుతున్నానండి. తప్పకుండా అమ్మవారి కరుణాకటాక్షాలు ప్రతి ఒక్కళ్ళు కూడా పొందాలని, మనసారా అమ్మవారి దీవెనలు ప్రతి ఒక్కళ్ళు కూడా అందుకోవాలని నా ఈ చిన్న ప్రయత్నం అండి. తప్పకుండా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ.